జై కృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి. జపాన్లో జరుగుతున్న భక్తి విశేషాలు. జపాన్లో మన sanatana ధర్మాన్ని అనుసరిస్తున్న జపనీయుల సంఖ్య పెరుగుతూ వస్తుంది. కొందరు కృష్ణ భక్తులుగా, కొందరు విష్ణు భక్తులుగా తమ ఆధ్యాత్మిక జీవనాన్ని కొనసాగిస్తున్నారు. మనం చూస్తున్నది జపాన్లోని సీతారాం టెంపుల్. ఇక్కడ కొందరు భక్తులు సీతారాం అనే కీర్తనను అద్భుతంగా ఆలపిస్తున్నారు. ఈ వీడియోలో ఇంకొందరు భక్తులు జై అంబే కీర్తనను ఆలపిస్తున్నారు. జపాన్ భక్తులు భజనలు చేస్తూ ఆనందంగా చిందులు వేస్తూ తమ భక్తిని ప్రదర్శిస్తున్నారు. జపాన్లో జరిగిన శివరాత్రి పండుగ ఉత్సవాలు. శివలింగానికి నీటితో, పాలతో అభిషేకాలు చేస్తున్నారు. భజనలు, హోమాలు, ఎన్నో భక్తి కార్యక్రమాలు చేస్తున్నారు. ఎంతో భక్తి శ్రద్ధలతో శివుడిని పూజించారు. పరమహంస స్వామి విశ్వానంద గారికి వేలల్లో జపాన్లో శిష్యులు ఉన్నారు. ఈ గురువుగారిని అనుసరిస్తూ sanatana భక్తిలో ఆనందాన్ని పొందుతున్న జపాన్ వాసులు. ఇస్కాన్ సంస్థ వలన ఎందరో జపాన్ వాసులు హరే కృష్ణ భక్తులుగా కృష్ణ భక్తిలో sanatana దారిలో నడుస్తూ తృప్తిగా జీవిస్తున్నారు.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
విదేశాల్లోని విద్యావంతులు, వివేకవంతులు, ధర్మాత్ములు ఎందరో sanatana ధర్మం గురించి తెలుసుకుంటున్నారు, అనుసరిస్తున్నారు. ఎందరో గురువుల తపస్సు, కృషి వలన నేడు ప్రపంచంలోని ప్రతి మనిషికి దేవుడి భక్తి సులువుగా అందుతుంది. ఆధ్యాత్మిక జీవన గొప్పతనం తెలుస్తుంది. భగవంతుడి కోసం ప్రయత్నం చేసే జీవికి నేడు ఎన్నో భక్తి మార్గాలు ఇంటర్నెట్ ద్వారా కూడా దొరుకుతున్నాయి. ఓన్లీ మనిషికి శ్రద్ధ, భక్తి ఉండాలి. ఫ్రెండ్స్, దైవనామాన్ని జపిస్తూ ఉండండి, మంచిగా బ్రతకండి, అందరూ బాగుండాలి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.